Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నాడు ఎన్టీఆర్ raa kadali ra అని పిలుపునిస్తే ప్రభంజనమైందని, నేడు రాష్ట్రాన్ని కాపాడేందుకు raa kadali ra అని నేను పవన్ కళ్యాణ్ సమిష్టిగా పిలుపునిస్తే ప్రజలు హర్షిస్తూ అండగా నిలిచేందుకు కదలి రావడం హర్షదాయకమని మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu అన్నారు. సూపర్ సిక్స్ పథకాలతో రాష్ట్ర ప్రజలందరూ సంపన్నులుగా మారి సంతోషంగా ఉండేలా చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా chandrababu మాట్లాడుతూ ఉద్యోగుల్లాగా ప్రజాప్రతినిధులను ట్రాన్స్ఫర్ చేయడం ఏంటని ఈ వైసీపీ ప్రభుత్వంలోనే చూస్తున్నామని విమర్శించారు. ఎమ్మెల్యేలను, ఎంపీలను ఒకచోట నుంచి మరో చోటకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారని, ఒక ఇంటిలో పనికిరాని చెత్తను మరో ఇంటిలో వేస్తే ప్రజలు ఆదరిస్తారా అని ప్రశ్నించారు.
ఆంధ్రప్రదేశ్ రూపకర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అమరావతి సృష్టికర్త, వైసీపీ అరాచక పాలనను అంతమొందించడానికి అవినీతి ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి.
లాస్ట్కి తీసుకుపోయాడు. జమ్మలమడుగు ఎమ్మెల్యే, ఇతనికి పేరు డాక్టర్ గాని ఇతను పెద్ద యాక్టర్. ఇతను అవినీతి అక్రమాలకు అడ్డే లేదు. పైకి ఫోజులు, లోపల మాత్రం చికెన్ షాపులో కూడా వాటాలు ఇవ్వాల్సింది. అవునా కాదా? క్వారీలు, గ్రనైట్ పరిశ్రమలు కప్పం కట్టాల్సింది. మైలవరం సోలార్ పార్క్ యజమానాన్ని బెదిరించి డబ్బులు దండుకున్న పెద్ద మనిషి. పెన్నా నది ఇసుక దందా ఈయనకు పెద్ద వృత్తి కింద తయారైపోయింది.